Hi friends, welcome to my channel Laddu heart Bujji. ఈరోజు సరికొత్త వంటకాలతో మీ ముందుకు వచ్చానండి. ఒకటి మాల్ పూరి, అంటే అదేనండి కోవా పూరి అండి. బళ్ళ మీద అమ్ముతూ ఉంటారు కదా, అది తింటే నోట్లో కమ్మగా వెళ్ళిపోద్ది అన్నమాట. అది ఇంట్లోనే మనం ఎలా తయారు చేసుకోవాలో అదొకటి చెప్పేస్తానండి. ఇంకోటి వచ్చి గుడ్డుతో గారండి. మనం ఎప్పుడూ మినపప్పుతో చిల్లిగారెలు చూసాం, కానీ గుడ్డుతో చిల్లిగారు ఎలా అనుకుంటున్నారా? అది కూడా ఇప్పుడు ఈ రెండు వంటకాలు మా ఫ్రెండ్స్ చెప్పేస్తారు, వినేయండి.
పంచదార
కోవా కోసం పాన్ లో అర లీటర్ పాలను పోసుకొని కలుపుకుంటూ ఇలా సగం అయ్యేంత వరకు మరిగించి తర్వాత రెండు స్పూన్లు పంచదార వేసి కలిపి ఇప్పుడు పాల పొడిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకొని ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక బౌల్లోకి తీసుకోవాలి. పాకం కోసం కప్పున్నర పంచదారలో కప్పున్నర నీళ్ళని పోసి కలిపి పంచదార కరిగిన తర్వాత రెండు గరిటెల పాకాన్ని పక్కకు తీసుకొని మిగిలిన పాకంలో మూడు యాలక్కాయలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు బాండీలో కప్పున్నర మైదాలో కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకొని ఇప్పుడు ఇందులో పక్కన పెట్టుకున్న పాకాన్ని వేసి కలిపి ఇలా జారుగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటె పిండిని ఆయిల్లో వేసి ఇలా పైకి వచ్చాక రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత తీసి పాకంలో వేసి రెండు నిమిషాల పాటు ఉంచి తర్వాత ఇందులో కొంచెం కోవాని పెట్టి సర్వ్ చేసుకుంటే మన మాల్పూరి రెడీ.
ఉడకబెట్టుకున్న నాలుగు కోడిగుడ్లని చూపిస్తున్నట్టుగా శుభ్రంగా తురిమేసుకున్నాక కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, చిన్న అల్లం ముక్క తురిమేసుకున్నాక రెండు వెల్లుల్లిపాయలు కూడా తురిమేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరేపాకు, కొత్తిమీరతో పాటు రెండు చెంచాలు కార్న్ఫ్లోర్ వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని అరచేయిని నీటితో తడి చేసుకుంటూ చూపిస్తున్నట్టుగా గారెల కింద చేసేసుకున్నాక ఒక కోడిగుడ్డుని పగలగొట్టేసుకుని శుభ్రంగా గిలకొట్టేసుకుని ఈ గారెని అందులో ముంచేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్ లో దొల్లించేసుకోండి. అన్నిటిని అలాగే చేసేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా వేసేసుకుని ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లోనే అటు ఇటు తిప్పుకుంటూ ముక్కు పొడి రంగు వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడు టమాటా కెచప్ ఉంచుకుంటే ఉంటదండి. గతి తప్పిన గుండెలో గెలుపు మొదలైనట్టు ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఊరి స్పెషల్ ఏంటో.